నీ ప్రార్ధన నీ స్థితిని, నీ పరిస్థితిని మారుస్తుంది. నీ జీవితంలో ఈ పగటి కాలం నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలియదు, నీవు ఏ పరిస్థితి నుంచి వెళ్తున్నారో నాకు తెలియదు. కానీ ఒకటి నాకు తెలుసు, ఈ పగటి కాలం నువ్వు దేవుని సన్నిధిలో మోకరిస్తే, ఆయన సన్నిధిలో ప్రార్థిస్తే నీ స్థితిని, నీ పరిస్థితిని ఆయన మార్చే దేవుడై ఉన్నాడు. ఆదికాండము 32వ అధ్యాయం 23 నుంచి వచనాలు మనం చదువుతున్నప్పుడు యాకోబును మనం చూస్తున్నాం. యాకోబును మనం గమనిస్తే తనకున్న తన భార్యను, తన పిల్లలను, తనకి కలిగిన సమస్తాన్ని అందరికీ వదిలిపెట్టిన తర్వాత యాకోబు యబ్బోకు రేవులో ఒంటరిగా మిగిలిపోయారు. దేవుని సన్నిధిలో ఆ యబ్బోకు రేవులో మోకరించిన యాకోబు దేవుని యొక్క వచనం అంటున్నారు, దేవునితో తాను పెనుగులాడెను. ప్రార్థన అని ఉన్నది ఒక మామూలుగా విషయం కాదు. దేవుని సన్నిధిలో నువ్వు మోకరించడం అని ఉన్నది అది మామూలుగా విషయం కాదు. దేవుని యొక్క వచనం అంటున్నారు, యాకోబు దేవునితో పెనుగులాడెను. ఈ పగటి కాలం దేవుని సన్నిధిలో నీ స్థితి ఏదైనా కావచ్చు, నీ పరిస్థితి ఏదైనా కావచ్చు, నీవు ఏ స్థితి నుంచి వెళ్తున్నావో నాకు తెలియదు. కృంగిపోయిన స్థితిలో, వేదనతో, నిట్టూర్పుతో, బాధలతో, ఏకాంతకరమైన జీవితంలో నువ్వు ముందుకు కొనసాగుతున్నారేమో గాని ఈ పగటి కాలం దేవుని సన్నిధిలో నువ్వు మోకరించి ప్రార్థించగలిగితే నీ స్థితిని, నీ పరిస్థితిని ఈ పగటి కాలం ఆయన మారుస్తారు. యాకోబు దేవుని సన్నిధిలో ఆ యబ్బోకు వాగులో మోకరించి దేవుని సన్నిధిలో దేవునితో పెనుగులాడాడు. దేవుడు అంటున్నారు, తెల్లవారుచున్నది, నన్ను వదిలిపెట్టుము అని అంటే యాకోబు అంటున్నారు, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నేను నిన్ను వదిలిపెట్టను. ప్రార్థన అని ఉన్నది దేవునితో ఉన్న ఒక పెనుగులాడడం అది. నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కాని, నీవు నా తరములను బాగు చేస్తేనే కాని, నా జీవితాన్ని, నా స్థితిని మారుస్తేనే కాని నేను నిన్ను వదిలిపెట్టను అని దేవునితో ఉన్న ఒక వ్యక్తిపరమైన పెనుగులాడడం అది.
నీవు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే దేవుడు నీ స్థితిని మారుస్తారు. దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనిస్తే, యాకోబు అని ఒక్క వ్యక్తిని దేవుడు ఇశ్రాయేలు అని ఒక్క దేశముగా మార్చారు. అది ప్రార్థన యొక్క శక్తి. నీ జీవితాన్ని మార్చేదే, నీ స్థితిని మార్చేదే, నీ కుటుంబం యొక్క అవస్థను మార్చేదే అది, నీ ఆర్థిక పరిస్థితిని మార్చేదే నీ ప్రార్థన. నీ జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితిలో, నీ జీవితంలో ఉన్న ప్రతి స్థితిలో ఆయన నీ స్థితిని, నీ పరిస్థితిని మారుస్తారు. ఎప్పుడో తెలుసా? నీవు దేవుని సన్నిధిలో మోకరించి కన్నీటితో ప్రార్థించుచుండగా. దేవుని బిడ్డలారా, ఆయన యందు విశ్వాసం కలిగిన, ఆయన యందు నమ్మకం కలిగిన నీ జీవితంలో, నా జీవితంలో ప్రార్థన మన పరిస్థితిని మారుస్తారు. ప్రార్థన నీ స్థితిని మారుస్తారు. యాకోబు అని ఒక్క వ్యక్తి ఇస్రాయేల్ అని ఒక దేశముగా మారారు. అది మామూలుగా విషయం కాదండి. ఒక వ్యక్తి ఒక్క దేశముగా పిలువబడుతున్నారు. ఈ పగటి కాలం దేవుని సన్నిధిలో నీవు మోకరించి నువ్వు ప్రార్థించగలిగితే, దేవుని సన్నిధిలో నువ్వు పెనుగులాడగలిగితే, నన్ను ఆశీర్వదిస్తేనే గాని ప్రభువా, నన్ను దీవిస్తేనే గాని ప్రభువా, నా కుటుంబాన్ని మారుస్తేనే గాని ప్రభువా, నా పరిస్థితిని మారుస్తేనే గాని ప్రభువా, నేను నీ సన్నిధి నుంచి లేవను అని ధైర్యముతో, దృఢ నిశ్చయముతో నువ్వు ప్రార్థించడం మొదలు పెడితే పరలోకం నీ కోసం దిగి వస్తారు. నీవు మోకరించే చోటకి, నీవు కన్నీరు కార్చే చోటకి పరలోకమే దిగి వస్తారు. ఆయన దూతలే దిగి వస్తారు. ఆయన సాన్నిధ్యమే దిగి వస్తారు. నీ పరిస్థితిని మారుస్తారు. నీ జీవితాన్ని మారుస్తారు. ఈ పగటి కాలం ఆ గొప్ప ప్రార్థన జీవితం, అలాంటి పట్టుదల కలిగిన ప్రార్థన, అలాంటి స్థితి మార్చే ప్రార్థన నీవు నేను కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు.